శక్తివంతమైన శివ మంత్రాలు మరియు వాటి ప్రయోజనాలు. శివ గాయత్రి మంత్రం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పంచాక్షరి శివ మంత్రం ఓం నమః శివాయ. అర్థం, నేను శివునికి నమస్కరిస్తాను. మహామృత్యుంజయ మంత్రం ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. తాత్పర్యము, సువాసనగల మరియు సమస్త ప్రాణులను పోషించే మూడు కన్నుల వానిని పూజిస్తాము. లత బంధం నుండి దోసకాయ తెగిపోయినట్లు అమరత్వం కోసం నేను మరణం నుండి విముక్తి పొందుతాను. మహాదేవ్ మరియు భోలేనాథ్ అని కూడా పిలువబడే శివుడు హిందూ మతంలో గౌరవనీయమైన దేవుడు. అతను సృష్టికర్త మరియు విధ్వంసకుడు మరియు అతనిని శక్తివంతమైన మంత్రాలతో పూజించడం వల్ల బలం, శాంతి మరియు ప్రతికూల శక్తిని తొలగించడం వంటి వివిధ ప్రయోజనాలను తెస్తుంది. అతన్ని ప్రేమగా భోలేనాథ్ అని పిలుస్తారు, అంటే అమాయకుడు అని అర్థం.